హీరోయిన్ కి గంత మేకప్ వేసారు, డైరెక్టర్ తెలివి ఉందా లేదా? ఈ వీడియో చూస్తే డైరెక్టర్ తెలివి ఉందో లేదో తెలుస్తుంది నక్క మామ. వీరమల్లు హీరోయిన్ పొల్లకాయ చాలా తెల్లగా ఉంటది, గంత మేకప్ వేశారు, డైరెక్టర్ కి అసలు తెలివి ఉన్నదా అని సోషల్ మీడియాలో కోడీలు మేకలు అయి కూడు కుడుస్తున్నాయి కురుస్తున్నాయి, ఏమంటారు అది, కోడి కోడి ఏమో అంటారు మామ.
అవునవును, రెండు కిలోల బిర్యానీ తింటే నాలుగు కిలోల తెలివి వస్తుంది. అందుకే నేను తింటున్నా మామా.
అవును మామ, మీరు సినిమా చూసి మాట్లాడతారా సినిమా చూడకుండా చెప్తారా? మేము చితికినట్టున్నాయి బుర్రకాయలు.
అవును, ఇలాంటి ప్రశ్నలు రావాలంటే కనీసం ఒక నాలుగు పిజ్జలు బర్గర్లన్నా తినాలి.
డైరెక్టర్ చాలా క్లియర్ గా ఆ హీరోయిన్ చేత చెప్పిస్తాడు కదా మామ, వినలేదా? తనకు బాగా మేకప్ వెయ్యమని లేకపోతే యాక్టింగ్ చెయ్యనని చెప్పిందా ఏమిటి హీరోయిన్?
అవును మామ, ఆ హీరోయిన్ ఏం తింటుంది అంత తెల్లగుంది? నాకు కూడా చెప్పవా? నేను అవి తింటే నా ఎంట మస్తు పోరీలు పడతారు.
తలతోక లేని రివ్యూలు, ఫేక్ రివ్యూలు, ట్రోలింగ్స్ చూస్తే చాలా అందంగా తయారవుతారా చింపాంజీ మామ. ఇప్పుడున్న పోరీలు నువ్వు ఎట్లనైనా ఉండురా బాయ్, నీకు కోట్ల ఆస్తి ఉండాలి, లేదా నువ్వు ఫారెన్ సంబంధం అయి ఉండాలి, లేదా కనీసం గవర్నమెంట్ జాబ్ అన్నా వచ్చి ఉండాలి, అంతే. ఇక నువ్వు పొట్టిగుండు, నల్లగుండు, తెల్లగుండు, బట్టతల ఉండని, బొర్ర రాని, నీ వయసు ఎక్కువ కానీ, నువ్వు తాతవైనా సరే. అంటే కొందరు గురించి ట్రెండ్ చూస్తున్నాం, రోజు వార్తలు ఇవన్నీ చూస్తున్నాం కాబట్టి నా సొంతంగా ఏం చెప్పట్లేదు సార్, కావాలంటే వార్తలు చూసుకోండి. ఆయన నా మీద ఇది అన్నారని మొత్తం ఎగబడగల ఆయన. Thank you.
దీనయ్యా, ఇంకా నా బతుకు ఘోరంగా ఉంది. ఈ బాధ తట్టుకోవాలంటే కనీసం మూడు బిర్యానీలైనా తినాలి.
మేకప్ గురించి అడిగారు కదా, అలాంటి వాళ్ళు చాలా ఓవర్గా మేకప్ చేసుకుంటారు. ఇది డైరెక్టర్ ఆలోచించి ఎక్కువ మేకప్ చేయించారు. ఇది కూడా అర్థం తెలియని మేధావులు రివ్యూలు ఇస్తున్నారు. వాళ్ళకు కొంతమంది చప్పట్లు కొట్టడం, అబ్బాబాబాబా ఏమి తెలివి నాన్న, ఎంత గొప్పది కనిపెట్టినవరా అని. కొంచెమన్నా వాడండి సార్ బుర్ర, భగవంతుడు మనకిచ్చింది వాడండి సార్. ఒకరు చెప్పింది వినడం కాదు. మీరు సినిమాలు చూస్తలేరా? సినిమా చూడలేదా మొత్తము? మరి మీకు గల్ల పడలేదా ఏందో మరి? మళ్ళీ ఎవరు నేను అనొద్దు మామ, నేను కానీ మా నక్క మామ పెళ్లి మామ అని అంటున్నా. ఇవి చూడో చెయ్యవు, అడ్డగులిగా మాట్లాడతారు. మనుషులైతే ఆలోచిస్తారు, వీటికి మనిషి కాకుండా బుద్ధి లేదు కదా.
ఎందుకు అన్ని బిర్యానీ ఎందుకు అన్ని నగలు వేసుకుంది? ఒక బిర్యానీ ఇస్తే చాలు కదా, అయిపోతుంది.
దొరని పెళ్లి చేసుకోవడం తనకి ఇష్టం లేదు, అది చూపిస్తాడు. దొర ఎలాగైనా పెళ్లి చేసుకోవాలని చెప్పి తన ఆస్థానంలో తీసుకొని వచ్చి చుట్టూ తన పరిచారికలు వాళ్ళు వీళ్ళని పెట్టి,
పాసి పండ్ల అంటే హీరోయిన్ కి పండ్లు కూడా తోమనికి రాదా?
హలో నక్కమామ, పరిచారికలు అంటే పనులు తోమనికి రాదా చేయనికి రాదా అని కాదు, సర్వెంట్స్ అంటే పని వాళ్ళు అని చెప్పి, సేవకులు అని చెప్పి. మనం ఇప్పుడు ఇళ్ళ ప-, పనులు అన్నీ చేసుకుంటాం కదా, పెద్ద పెద్ద ఇళ్ళలో కూడా ఇంకెక్కువ మంది ఉంటారు. మనం మిడిల్ క్లాసు లో క్లాసు దాంట్లో ఉండరు, కానీ పెద్ద దాంట్లో చాలామంది పని చేస్తారు కదా, వాళ్ళని పరిచారికలు అంటారు. ఇది కూడా తెలియకుండా నువ్వు రివ్యూలు ఇస్తున్నావు. చాలా క్లియర్గా హీరోయిన్ చేత సింపుల్గా చెప్పిస్తాడు. ఏమిటి, తాను ఒక అనాథ, దేవదాసీలు తీసుకొని వెళ్ళి పెంచుకుంటారు. దేవదాసీలు ఇంట్లో పెరిగిన అమ్మాయికి ఏం చెప్తారు, అలాంటి అమ్మ-, చాలా మేకప్లు అవన్నీ చేసేది. రెండోది తను భరతనాట్యం చేస్తారు. భరతనాట్యం చేసే వాళ్ళు కూడా చాలా మేకప్ చేసుకుంటారు. క్లియర్గా లాస్ట్ ప్రేక్షకుడికి కనబడాలి అభినయం అని చెప్పి. అది వాటి అర్థాలు పక్కన పెడితే, తను దేవదాసిగా నాట్యం చేస్తుంటే గుళ్ళోంచి ఆ దొర చూసి తీసుకొని వెళ్ళి తన ఒక ఇంట్లో ఉంచుకుంటాడు. తాను పెళ్లి చేసుకోవాలి, ఇంకెవరికి దక్కొద్దని చెప్పేసేసి. సో ఇదంతా చాలా క్లియర్గా హీరోయిన్ చెప్పినప్పుడు మీరు వినలేదా? ఏమి నిద్రపోతారా? ఏం చేస్తారు? వీడియోలు ఆ వీడియోలు ఈ వీడియోలు ఏమైనా ఫోన్ల కింద తలేసుకొని చూస్తారా ఏంటో నాకు అర్థం కాదు. అన్ని నగలు ఇచ్చాడు, తన సంపాదన తన బలగం అంతా చూసి ఆ అమ్మాయి మనసు మార్చుకొని త-, దొరని పెళ్లి చేసుకుంటుందా అని ఆ దొర యొక్క ఆలోచన. ఇవన్నీ ఈ క్యారెక్టర్ ఆ క్యారెక్టర్ ఇవన్నీ రాసి అలా ఆలోచించి రకరకాలుగా కా-, చాలా క్లియర్గా నిజాయితీగా సిన్సియర్గా అక్కడ వాస్తవానికి ఆ పాత్రకు ఉండేటటువంటి, ఆ, ఏవైతే కాస్ట్యూమ్స్ కానీ మేకప్ కానీ ఆ అమ్మాయి ఉన్న ఏ స్థితిలో ఉంది ఎలా ఉన్నది అనేటటువంటివి అన్నీ ఆలోచించి ఎక్కడెక్కడ ఎలా పెట్టాలో అన్నీ ఆలోచించి రాసి చేసి పెట్టిన డైరెక్టర్కి తెలివి లేదు. ఒక డబ్బా ఫోన్ పట్టుకొని ఓహో గట్టనా గిట్టనా అని చెప్పి మాట్లాడే ఈ నక్కమామ లాంటి వాళ్ళు గొప్పవాళ్ళు. ఏమిరా మన ఆలోచన, మన జ్ఞ-, ప్రపంచానికి జ్ఞానం నేర్పించిన దేశమా ఇది? డడడడడడే. చెప్పండి మిత్రమా, ఎవరు కష్టపడి ఆలోచించి క్రియేట్ చేసి మూడు నాలుగేళ్ళు కష్టపడి పాత్ర తయారు చేసి చేసిన డైరెక్టర్ తెలివి లేదా? లేకపోతే ఇట్లా రెండు గంటల సినిమా చూసి మొత్తం అంతగానం మాట్లాడే వాళ్ళు వాళ్ళకి తెలివి ఉన్నట్ట? ఎవరు తెలివి గల వాళ్ళు? కష్టానికి నిజానికి క్రియేటివిటీకి ప్రతిరూపమైన సినిమా డైరెక్టర్కి ఓటేస్తారా, లేక సోమరితనం, అబద్ధాలు, పక్కోడి కష్టాన్ని దొంగిలించే ఫేక్ రివ్యూలు, ట్రోలర్స్కి ఓటేస్తారా?
సమాజంలో ఏం నేర్చుకోవాలి పిల్లలు పెద్దలు అనేది, సమాజం ఎలా నడుచుకోవాలి, ఎలా ఉండాలి అనేది కింద కామెంట్ చేయండి. Choice is your. Thank you.